బజ్జీలంటే మనకి తెలిసినవే, కానీ మసాలా అరటికాయ బజ్జీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. కొంచెం బియ్యం పిండి తీసుకోవాలి. 2 స్పూన్ల మైదా పిండి, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, అర స్పూన్ పసుపు వేసుకొని, అర స్పూన్ కారం వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని, కొంచెం గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి చిక్కగా ఉండాలి, అలానే నీళ్లుగా ఉండకూడదు, గట్టిగా కూడా ఉండకూడదు. అరటికాయని శుభ్రంగా కడుక్కోవాలి. 2 సైడ్లు కొసలు కట్ చేసుకోవాలి. పొక్కు తీసుకోవాలి. చాకుతో పలసంగా కట్ చేసుకోవాలి. ఒకవేళ లావుగా కట్ చేసుకుంటే లోపల ఉడకదు. పిండిలోకి వేసుకొని అరటికాయని మేము చూపించిన విధంగా చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నూనె పోసుకొని వేడైనాక అరటికాయని వేసుకొని ఒక సైడ్ కాలినాక ఇంకో సైడ్ తిప్పుకోవాలి. అలా మీడియం ఫ్లేమ్ మీదే ఎర్రగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్ మీదైతే పైకి వేగినట్టుంటుంది, లోపల పచ్చిగా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా చేసుకునే మసాలా అరటికాయ బజ్జీ రెడీ.